నమస్కారం, welcome to V S news. Nagar కర్నూలులో నంబర్ ప్లేట్ లేని వాహనాల తనిఖీలు, ముప్పై ఐదు బైకులు సీజ్. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నంబర్ ప్లేట్ లేని వాహనాల తనిఖీలు నిర్వహించిన పోలీసులు జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ ఆదేశాల మేరకు నెంబర్ ప్లేట్ లేని వాహనాలకు తనిఖీ చేసినట్లు ఎస్ఐ గోవర్ధన్ తెలిపారు. ఈ తనిఖీలో ముప్పై ఐదు ద్విచక్ర వాహనాలకు చలాన్లు వేసినట్లు నాగర్ కర్నూలు ఎస్ఐ గోవర్ధన్ మీడియా ద్వారా తెలిపారు. మైనర్ బాలురు వాహనాలు నడిపితే వాహనం ఇచ్చిన వారిపై, తల్లిదండ్రులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ తెలిపారు.
పట్టణం నందు వెహికల్ చెకింగ్ చేస్తూ నెంబర్ ప్లేట్లు లేకుండా మరియు నెంబర్ ప్లేట్ సరిలేనటువంటి వాహనాలని ఆ, స్పెషల్ డ్రైవ్ ద్వారా సీజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముప్పై ఐదు వాహనాలని సీజ్ చేసి వాటికి ఆ, ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాహనాలకి నెంబర్ ప్లేట్, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉన్నటువంటి నెంబర్ ప్లేట్లని ఫిక్స్ చేసుకొని నాగర్ కర్నూల్ పోలీస్కి సహకరించాలని కోరుకుంటున్నాను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ, నియమ నిబంధనలు పాటిస్తూ, నెంబర్ ప్లేట్ని సరైన నెంబర్ ప్లేట్ని పెట్టుకొని ఆ, నేరాలని నివారించడంలో మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సార్, ఇంకో విషయం, మీరు గైడ్లైన్స్ ఏంటి సార్?
ఇప్పుడు ఆ, పట్టణంలో కానీ ఎక్కడే కానీ మైనర్లు డ్రైవింగ్ చేయడం అన్నది ఆ, చట్టరీత్యా నేరం. ఇప్పుడు ఎవరు కూడా మైనర్లకి ఓనర్ కానీ తల్లిదండ్రులు కానీ వెహికల్ని ఇచ్చి నడపడంలో ప్రోత్సహించొద్దు. ప్రోత్సహించినట్లయితే తల్లిదండ్రుల కానీ పైన కానీ ఓనర్ల పైన కానీ చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ఇది అందరూ ఆ, తల్లిదండ్రులు గుర్తించుకొని పిల్లలకి వాహనాలు ఇవ్వద్దని చెప్పేసి తెలియజేస్తాను.
ఇప్పటివరకు అలాంటి కేసెస్ ఏమైనా వచ్చినాయా సార్ మీ దగ్గర?
వస్తున్నాయి. వచ్చినప్పుడు తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేసేసి ఫైన్ వేసి పంపిస్తున్నాం. ఆ, దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలి.